తర్వాత ఇంద్రుడు బృహస్పతిని పిలిచి విషయం చెప్పాడు. ఆయన ఇలా అన్నాడు: ఓ దేవేంద్ర, ధైర్యంగా ఉండు. కష్టాలు వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలి. గెలుపు ఓటములు మన చేతిలో ఉండవు, దేవుడి చేతిలో ఉంటాయి. అందుచేత మన ప్రయత్నాన్ని మనం ఎప్పుడూ చేసి తీరాలి. మహామునీశ్వరులకు కూడా ముక్తి సులభంగా లభించదు. వారు ముక్తి కోసం ప్రయత్నం చెయ్యవలసిందే. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా ప్రయత్నం మాత్రం చేసి తీరవలసిందే. అది లేకుండా ఏదీ సిద్ధించదు. ఒకవేళ ప్రయత్నం చేసినా ఫలం దక్కకపోతే అది వేరే సంగతి. దైవం మనకు అను అనుకూలించలేదు అని మనం అనుకుని నిగ్రహంతో ఉండాలే కాని దైవాన్ని మాత్రం నిందించకూడదు. ఒకప్పుడు బుద్ధిమంతుడు నష్టపోతాడు, ఒకప్పుడు బుద్ధిహీనుడు భోగాలను పొందుతాడు, పిరికివాడు జయిస్తాడు, శూరుడు పారిపోతాడు. అంతా దైవాధీనం. ప్రయత్నం మాత్రం చెయ్యి. మనం చేసే ప్రయత్నంలో దుఃఖం కలుగుతుందో లేదా సుఖమే లభిస్తుందో లభించని దుఃఖాలు.